చిన్నపిల్లలతో సహా ముసలి వాళ్ళ వరకు వస్తుంటారు ఇక్కడికి. వారందరికీ కూడా తగిన ఏర్పాట్లు చేయాలంటే తగిన డ్రింకింగ్ సదుపాయం ఉండాలి, లైటింగ్ ఏర్పాట్లు కానీ సౌండ్ సిస్టమ్ కానీ ఖచ్చితంగా ఉండాలి. కానీ దాంట్లో ఏవి లేక మేమే వాటర్ బాటిల్ తెచ్చుకొని తాగుతున్నాము. లైటింగ్స్ కూడా అంతంతగానే ఉన్నవి. సౌండ్ సిస్టమ్తో కూడా మేము ఎవరము చేయలేకపోతున్నాం. ఆడపడుచులందరూ ఎంతో అంగరంగ వైభవంగా తయారయ్యి ఇక్కడికి ముస్తాబాయి ఇక్కడికి విచ్చేసినందుకు ఆడపడుచులందరికీ కూడా అసలు సంబరం అనేది లేకుండా పాట ఒక్కటే మొత్తం డీజే పెట్టిళ్ళు. ఇవాళ రేపు వరదలు జరుగుతుంటే రెండు మూడు డీజే పెట్టుకొని చేస్తున్న కాలంలో మంచి ప్రకృతిని పూజించే బతుకమ్మ పండుగకు మేమందరం ఎంతో చక్కగా వేడుక చేసుకుందామని వస్తే ఇక్కడ సౌండ్ బాక్స్ సిస్టమ్ లేదు. మున్సిపల్ కమిషనర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, నెక్స్ట్ ప్రోగ్రాంలో నేను రెండు మూడు అరేంజ్ చేయగలని మనవి చేస్తున్నాం.
ఈ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ రోజు ఎంగిలిపూల బతుకమ్మ సందర్భంగా ఈ రోజు ఇక్కడ అంగడిలో లైటింగ్ మరియు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మరియు సద్దుల బతుకమ్మకి ఇంకా ఆ, ఎలాంటి ఆటంకం లేకుండా ఎలా లైటింగ్ కానీ, సౌండ్ సిస్టమ్ కానీ, వాటర్ సప్లై కానీ అన్ని అన్ని ఏర్పాట్లు ఇంకా ఘనంగా చేస్తామని తెలుపుతున్నాను.